ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్ భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ క్షేత్ర విభాగ యోగంలో చివరి భాగం తెలుసుకుందాం. శ్రీ భగవాన్ ఉవాచ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుతో ఈ విధంగా చెప్పెను. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. అర్జున, ధ్యానయోగం ద్వారా కొంతమంది, జ్ఞానయోగం వల్ల మరికొంతమంది, కర్మయోగంతో ఇంకొంతమంది పరమాత్మను తమలో దర్శిస్తున్నారు. అన్యే త్వేవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తే అపి చాతి తరంతేవ మృత్యుం శృతిపరాయణాః. అలా తెలుసుకోలేని మరికొంతమంది గురువుల వద్ద ఉపదేశం పొంది ఉపాసిస్తారు. వినడంలో శ్రద్ధ కలిగిన వాళ్ళు కూడా సంసార రూపమైన మృత్యువు నుంచి ముక్తి పొందుతారు. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావరజంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. అర్జున, ఈ ప్రపంచంలో పుడుతున్న చరాచరాత్మకమైన ప్రతి వస్తువు ప్రకృతి పురుషుల కలయిక వల్లనే కలుగుతున్నదని నీవు తెలుసుకో. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్స్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి. అర్జున, శరీరాలు నశిస్తున్నా తాను నశించకుండా సమస్త ప్రాణులలోనూ సమానంగా ఉండే పరమాత్మను చూసేవాడే సరైన జ్ఞాని. సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం నహి నశ్యాత్మనాత్మానం తతో యాతి పరాం గతిం. పరమాత్మను సర్వత్రా సమానంగా వీక్షించేవాడు తన్ను తాను హింసించుకోడు. అందువల్ల అతను మోక్షం పొందుతాడు. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యతి పశ్యతి తదాత్మానం అకర్తారం స పశ్యతి.
అర్జున, ప్రకృతి వల్లనే సమస్త కర్మలు సాగుతున్నాయని, తానేమీ చేయడం లేదని తెలుసుకున్నవాడే నిజమైన జ్ఞాని. యదా భూత పృథగ్భావం ఏకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. వేరువేరుగా కనిపించే సర్వభూతాలు ఒకే ఆత్మలో ఉన్నాయని, అక్కడి నుంచే అవి విస్తరిస్తున్నాయని గ్రహించినప్పుడు మానవుడు బ్రహ్మపదం పొందుతాడు. అనాదిత్వా నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. అర్జున, శాశ్వతుడైన పరమాత్మ పుట్టుకలేనివాడు, గుణరహితుడు కావడం వల్ల దేహంలో ఉన్న దేనికి కర్త కాడు. కనుక కర్మఫలమేది అతనిని అంటదు. యదా సర్వగతం సాక్షాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తదాత్మానోపలిప్యతే. అర్జున, అంతటా వ్యాపించి ఉన్న సూక్ష్మమైన ఆకాశం దేనిని అంటనట్లు శరీరమంతటా ఉన్న ఆత్మ కలుషితం కాదు. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తదా కృత్స్నం ప్రకాశయతి భారత. హే భారత, సూర్యుడొక్కడే ఈ సమస్త లోకాన్ని ప్రకాశింపచేస్తున్నట్లే క్షేత్రజ్ఞుడైన పరమాత్మ క్షేత్రమంతటినీ ప్రకాశింపచేస్తున్నాడు. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. అర్జున, ఇలా క్షేత్ర క్షేత్రజ్ఞుల భేదాన్ని, ప్రకృతి గుణాల నుంచి ప్రాణుల మోక్షం పొందే విధానాన్ని జ్ఞానదృష్టితో తెలుసుకున్న వాళ్ళు పరమపదం పొందుతారు అని శ్రీకృష్ణుడు తెలియజేశాడు. ఇది శ్రీమద్ భగవద్గీతలోని క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగం అనే పదమూడవ అధ్యాయం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు.